నెల్లూరు జిల్లాలో 40 గ్రామ పంచాయతీలకి శాశ్వత భవనాలు లేవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విడిపోయిన ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఇంకా మన జిల్లాలో 42, 40 గ్రామ పంచాయతీలకి లేవు అని అంటే దాదాపుగా 32 లక్షలు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి మంజూరు చేసి 12 కోట్ల 80 లక్షల రూపాయలని విడుదల చేశాం. మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ నెల్లూరు జిల్లా గ్రామ పంచాయతీ వ్యవస్థ ప్రత్యేక ధన్యవాదాలు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. దాదాపుగా 12 కోట్ల 80 లక్షల రూపాయలు వాళ్ళు విడుదల చేసి 40 గ్రామ పంచాయతీ భవనాలను కట్టండి అని చెప్పారు. అలాగే 25-26 సంవత్సరానికి ఈ సంవత్సరం 50 కోట్ల రూపాయలను మన జిల్లాకి ఇచ్చి సిమెంట్ రోడ్ల నిర్మాణం గ్రామాల్లో జరగాలి, ఇవి పూర్తి చేయండి మొదటి విడతలో, అవసరమైతే రెండవ విడత నిధులు కూడా విడుదల చేస్తానని చెప్పి ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడానికి మన ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే గత ప్రభుత్వం ఏం చేసింది? గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులు కూడా పక్కదారికి మళ్లించి వాళ్ళ అవసరాలు తీర్చుకున్నారు. గ్రామ పంచాయతీ సర్పంచులందరూ పాపం పోయిన దఫా వచ్చిన వాళ్ళు అందరూ ఆ పార్టీ వాళ్లే, మన పార్టీ వాళ్ళు ఎవరు లేరు. అయినా వాళ్ళ నిధులు కూడా వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళే బొక్కేసిన పరిస్థితి. కానీ ఇవాళ మనం వచ్చాక ఈ సంవత్సరం రోజులు గ్రామ పంచాయతీలకు వచ్చినటువంటి 15వ ఆర్థిక సంఘం నిధులు, 14వ ఆర్థిక సంఘం చివరి నిధులు కూడా పంచాయతీలకి అప్పచెప్పాం. ఎక్కడ ఒక్క పైసా ఈ ప్రభుత్వం తాకలేదు, వాళ్ళ డబ్బు వాళ్ళకి విడుదల చేశాం.